శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు గణపతి మంత్రాన్ని అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్ చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు పదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు బుధవారం. ఈరోజు పంచాంగంలోని విశేషాలను మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు శుక్లపక్షంలో చవితి తిథి ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పంచమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు బుధవారం. ఈరోజు నా నక్షత్రం మఖా నక్షత్రం ఉదయం పది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. పుబ్బా నక్షత్రం తర్వాత ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ప్రారంభమై ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఈరోజు యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాలు ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ముప్పై ఆరు నిమిషాలు ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పూర్తవుతుంది. ఈరోజు ఆ గణనాథుని సేవించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఆ గణనాథ సంబంధించినటువంటి మంత్రాన్ని మనం వినబోతున్నాం. ఎవరైతే ఓం గం గణపతయే నమః అని ఈ మంత్రాన్ని ఉచ్చరించినట్లయితే సమస్త శుభాలు జరుగుతాయి. నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని విన్నవారికి అంతా కూడా సమస్త శుభాలు చేకూరాలని సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.